ఆ బైక్ లో గుంజినా
ఇదా
ఏంటది?
జిప్టో
జిప్టో
మా అన్న కిరణ్ ఫోన్ కొనుక్కోనికి అయితే మేమైతే పోతున్నాం.
Hi friends.
అన్న ఏడన్నా ఇప్పుడు ఇది Mehdipatnam store.
Mehdipatnam
ఏం స్టోర్ అది?
Vijaya Vijaya electronics.
Vijaya ఎలక్ట్రానిక్స్కి అయితే మేమైతే పోతున్నాం.
Vijayalakshmi.
అన్న హాయ్ చెప్పన్న.
Hi bro.
ఏ బ్రో లియా బ్రో,
హాయ్ బ్రా అంటాడు.
ఇగో Rohit bro
Hi friends.
Hi.
Hi.
ఆమెను కూడా బాగా చేయమన్నారు.
వాళ్ళు చెప్పారు కదా.
చెప్తే మనం చెప్తే
ఇది ఎందుకు బంద్ చేసినావు ఇది?
ఇక మా లియో బ్రోకి అయితే సాంగ్స్ చాలా ఇష్టం అంట, చాలా బాగా పెట్టిండు.
అరే ఒకటే నెంబర్ పెట్టరా. రైట్ రైట్ రైట్.
ఇగో రూట్ తెలియని రూట్ మీద పెట్టుకుండి. ఇగో చూసినా ఇట్లా ఉంటుంది.
ముచ్చట అసలు చచ్చిపోతుర్రా.
అన్న గలీజ్ మాటలు ఏందన్న
దుర్గానికి ఫోన్ చేసి చచ్చిపోయి చేయలేడేం రా ఇంకా.
ఏమో.
ఇవాళ చిన్న డిన్నరా ఎట్లే డబ్బులు
అరే ఆటో వస్తుంది జరుగు,
అరే డిన్నర్ పోయినేమో సారీ, ఈరోజు డిన్నర్ చిన్న డిన్నర్.
రేపు గుర్తుకొస్తుంది.
రేపు గుర్తొస్తాం మనం అంటే.
కొట్టు కొట్టు కొట్టు.
ట్యాంక్ బండ్ నుంచి అయితే మనం అయితే పోతున్నాం. చూడండి సచివాలయం ఎంత నీట్గా అనిపిస్తుంది. సంపుతుడు మా వాడైతే.
మస్తు ఉంటుంది పాట.
శివాజీ నగర్ గనీబాయ్, శివాజీ నగర్ ఇలా
ఆట ఇది
వెయ్యాలి.
స్టోర్కి మనకే లేట్ అయిపోయింది.
మావాడైతే కార్ని చంపి చంపి సెడగొడుతుండు.
అప్పటికే నైన్ థర్టీ అవుతుంది. స్టోర్ బంద్ అవుతుంది అని మనమైతే ఫాస్ట్గా అయితే వెళ్తున్నాం. మన ముందర శంకరన్న అయితే సాంగ్స్ పెట్టుకొని అయితే చంపుతుండు.
పైసలు సంపాదించాలి, ఏమున్నాయో పాట ఉంటుందా?
అలా తమ్ముడు సాంగ్స్ పెడుతుండు గనీబాయ్.
మస్తు.
ఇవైనా మా కిరణ్ స్టోర్ బంద్ అయితే అని మావాని పుదల్లా వేస్తే కార్ అయితే చంపుతుండు వాడు.
అరే మీ సొంతం తాతనా?
మా తాత సొంతం.
చూసినావా? ఏ లియో బ్రో ఒకసారి శంకరని కట్టుకోవడం ఒకసారి ఫేసు.
ఇది లైట్ బంద్ చేయరా.
ఇగో ఈయనే మా లియో బ్రో పొరక పొరక పడుతుండు. బండిని చూసినావా? ట్రాఫిక్ అని చూస్తలేదు, ఏం చూస్తలేదు. మా శంకరన్ అయితే వాళ్ళ తమ్ముని సాంగ్స్ అయితే ఖతర్నాక్ పెడుతున్నావు. సౌండ్ పెట్టు బ్రో.
షిఫ్ట్ కాలేదు, ఇంట్లో వేసుకుని ఇంట్లో అల్లేసేసిన.
ఏయ్ గోలీ కూడా గన్ షాట్ పెట్టిందంటే స్పాట్ రూటే మనది సపరేటు.
ఇదేరా నీరా కేఫ్, ఇదే నీరా కేఫ్.
మేమైతే వచ్చేసినాం నీరా క్యాఫ్ దాటిపోతున్నాం. తాగుదామంటే మా అన్న కుదరలాం చేస్తున్నాం వద్దంట.
బెల్లం నీళ్ళు అన్నీ అవి,
బెల్లం కాదన్న, నీరా మస్తు ఉంటుందన్న.
బెల్లం నీళ్ళు రావి.
ఊరుకోనా నీరాది. హలో రోహిత్ భాయ్, చూడు భాయ్ ఫేస్ మాత్రం ఖతర్నాక్ పడుతుంది మీది. శంకరన్న నేను మంచి మస్తు పడుతున్నా చెప్పాను. శంకరన్న ఇది చూడనా?
Hello hello.
లియో బాయ్ అయితే ఒక రా సిగ్గుపడుతుంది మొత్తం మాకు.
అయ్యాను
బంజారా ఫ్లాష్ అలా.
రైట్ ఇట్లా
రైట్ బ్రిడ్జ్ ఎక్కాలి, బ్రిడ్జ్ ఎక్కాలి, బ్రిడ్జ్ ఎక్కాలంటున్నా అందుకే.
మన డాక్టర్ అంబేద్కర్ స్టాచ్యూ కాడికి అయితే మనమైతే విజిట్ అయిపోయినాం. వాడికి పోదామంటే వద్దని చెప్పారు, ఎందుకంటే కేర్ బంద్ అవుతుంది అని చెప్పేసి. ఇక సరేలే అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం. ఫోన్ చేస్తే కేర్లో లేదని చెప్పారు, కాకపోతే కేర్కి అయితే వెళ్ళి చూస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
మా లియో బ్రోకి ఈ సాంగ్ అంటే పిచ్చ పిచ్చి ఇష్టం. ఏ లియో బ్రో, ఇజ్జు బ్రో, ఏ లియో బ్రో చాలా సిగ్గుపడతాడు వీడియోలు అంటే.
ఇగో కిరణ్ కూడా సిగ్గుపడుతున్నది.
పెద్దది మడుగు, చిన్నది చేప.
ఎయ్ పెద్దది చేప, ఎయ్ ఎయ్ ఎయ్యరా చిన్నోడా సావరగాలం.
వాళ్ళు
ఫైనల్గా అయితే మెహదీపట్నం వచ్చేసినాం. కనిపిస్తుంది చూడండి విజయ్ సేల్స్. ఆడికి పోయి బండి పార్క్ చేసి లోపలికి అయితే పోవాలి. ఫోన్ ఉందో లేదో చెక్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్. మేమైతే కార్ దిగినాం. మళ్ళీ ఏ వాడు కార్ ఆడ ఎట్లా అని చూస్తున్నాం. పార్కింగ్ కోసం చూస్తే పార్కింగే లేదు. రోడ్డు మాత్రం ఫుల్ రష్, ఫుల్ ట్రాఫిక్ ఉంది. చెక్ చేస్తుంది కిరణ్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్. చూసిన తర్వాత పెడతాం. ముందుకు పోతే ప్లేస్ అయితే ఉంది, అది పెడదామని చూస్తున్నాం.
మా వాళ్ళు వచ్చేసిర్రు
పిలుస్తుంది కిరణ్ అన్న కార్ ఇక్కడ ప్లేస్ ఉందని చెప్పేసి ముంగట కేర్ ముంగటనే పెట్టమంటే చెప్తే కార్ తీసుకొస్తాను పోతున్నాం.
పార్కింగ్ కోసం కారు చూసుకుంటారు.
మా వాడు తీసుకొస్తుంది కార్.
మా వాళ్ళు అయితే విజిట్ అయిపోయారు ఫైనల్లీ. మేమైతే విజిట్ అయిపోయాం.
స్టోర్కి వచ్చినాక ఫోన్ అడగాలి కానీ అక్కడిక్కడ దిక్కులు చూస్తుంది మా కిరణ్ అన్న. ఏం చెప్తాను చెప్పు, nothing two nothing two అనుకుంటే నథింగ్ ఫోన్ లేకుండా చేస్తుండడు. అడుగుతుండు, వాళ్ళైతే చెప్తురు ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తారంట. చెక్ చేస్తుండు మనోడు.
మనం ముందే కాల్ చేసి వచ్చినాం కాబట్టి చూస్తున్నాం ఫోన్స్ అని.
ఇక అంతవరకు మా శంకర్ అన్న ఏంటంటే స్పీకర్ కావాలి ఇంట్లోకి అని చెప్పి స్పీకర్ చూస్తుండు.
రిజర్వేషన్ మా శంకర్ బ్రో స్పీకర్ చూస్తుండు, boat speaker.
మస్తు అయిపోతుంది. Charging
Rohit bro hi చెప్పండి మా ఫ్రెండ్స్కి, మా వ్యూవర్స్కి. ఏ లియా బ్రో, శంకర్ అన్న హాయ్ చెప్పనా? కిరణా హాయ్. ఇగో ఏనండి మొత్తం నథింగ్ కోసము మొత్తం తిరిగిండు.
చాలా స్టోర్లు ట్రై ట్రై అయితే ట్రై చేసినాం. కాకపోతే ఈ స్టోర్లో మెహదీపట్నం స్టోర్లో ఉందని చెప్పేసి మాకు కాల్ వచ్చింది. అందుకే మేము ఇక్కడ వచ్చినాం. డెమో పీస్ చూస్తే డెమో పీస్ కూడా లేదు. కానీ వాళ్ళు చెక్ చేసేంత వరకు మనం ఏం చేస్తామండి, శంకర్ అన్న, రోహిత్, మా నవీన్, లియో బ్రో ఈ స్టోర్ అయితే చూద్దామని చెప్పి స్టోర్ తిరుగుతారు. కానీ స్టోర్ మాత్రం చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది మళ్ళీ స్టోర్. మా కిరణ్ బ్రో అయితే ఇక్కడనే చెక్ చేస్తున్నాను, ఇక్కడనే ఉండు,
మేమైతే ముందు ఫోన్ చేసినాం కాబట్టి చూస్తారు, nothing phone అసలే లేదు.
ఉందా లేదా చెక్ చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏం చేసి ఆ nothing phone వచ్చే వరకు అయితే ఈ ట్యాబ్లో అయితే చూద్దామని చూస్తున్నా. ఫోన్ పట్టుకుంటే మాత్రం, ట్యాబ్ పట్టుకుంటే మాత్రం చాలా క్రేజీ ఉంది బ్రో. ఫీలింగే ముద్ద ఉంది. చూడండి మస్తు ఉంది ట్యాబ్. హై ట్యాబ్ అంటే హై ట్యాబే బ్రో.
స్టోర్ స్టోర్కి వచ్చిన స్టోర్ వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ స్టాక్ లేదు, స్టాక్ తెప్పిస్తా అంటారు. మొత్తం అప్సెట్ అయిపోయింది మా కిరణ్ అయితే.
ఈ కేరళ కూడా nothing phone లేదంట. కాకపోతే మన ఫోన్ వచ్చింది ఏంటంటే వైట్ కలర్ ఉందంట. White colour twelve five twelve ఉందంట. అది మనకు వద్దని చెప్పేసి black colour two fifty six G B తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాం. మళ్ళీ ఏ బ్రో అయితే చెక్ చేస్తున్నాయి ఎంత దూరం ఆ కేర్ అది. ఆ కేర్ త్రీ కిలోమీటర్స్ అయితే ఉంది. కాకపోతే మా కిరణ్ బ్రో అయితే ఫేస్ మొత్తం అప్సెట్ అయిపోయింది. మా శంకర్ బ్రో గరం గరం మీద వచ్చేసిండు. వచ్చేసి అది అని అడుగుతుండు, ఏమైంది చెప్పారు కదా మీరే అని చెప్పేసి.
అప్సెట్ అయిపోయారు మా వాళ్ళు. చూస్తారు వేరే సైడ్. ఏంటిది?
సరేలే వేరే కేర్లో ఉన్నది కదా అని చెప్పేసి మేము చిన్నగా బ్లూటూత్ స్పీకర్ చూద్దామని పోయినాం. పోయినాక ఆడ కిరణ్ బ్రో నవీన్ బ్రో అడిగితే ఫిఫ్టీ థౌసండ్ చెప్తుండు, అంత చిన్న చిన్న స్పీకరు. వద్దురా బాబు అని చెప్పేసి మా కిరణ్ అనేది వెళ్ళిపోతుండు. ఈ స్పీకర్ వద్దు మన దగ్గర తీసుకుందాం వేరే దగ్గర అని చెప్పేసి వెళ్ళిపోతుండు. పోయినాక మళ్ళీ ఏ బ్రో అయితే అతను మరి కేరళ బిల్ చేసుకోండి, ఆ కేరళ పోయి ఫోన్ తీసుకోండి అని చెప్పేసి అంటే మా కిరణ్ నా క్రెడిట్తో బిల్ చేస్తుండు, క్రెడిట్ కార్డుతో బిల్ చేస్తుండు. బిల్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇన్వాయిస్ ఇచ్చిన తర్వాత మనమైతే వేరే కేర్కి వెళ్ళి తీసుకోవాలి. సరే అని చెప్పేసి బిల్లింగ్ అయితే చేస్తున్నాం. సేల్స్ మ్యాన్ ఏమంటాడంటే మనం వీడియో తీస్తుంటే యూట్యూబ్ ఛానలా అని అడిగితే కిరణ్ అంటున్నాడు, ఏ యూట్యూబ్ ఛానల్ కాదు ఏం కాదు పెట్టాడు వీడియో అంటాడు. అట్లా ఉంటుంది చూసినా మన వాళ్ళతో. బిల్లింగ్ పేపర్స్ అయిపోయినాయి, కాకపోతే నేను క్రెడిట్ చేయలేము, మనీ అయితే క్రెడిట్ కాలేవు. కాకపోతే ఏమైందంటే వాళ్ళు మేము బిల్లింగ్ పేపర్స్ ఇన్వాయిస్ తీసుకొచ్చిన తర్వాత మీరు క్రెడిట్ కార్డ్ యూజ్ చేయండి అని చెప్పేసి ఇక మా శంకరన్ అయితే కూర్చుండు, కాలు కూర్చున్నాయి ఆయనకి. ఇక మా రోహిత్ బ్రో అయితే ఫోన్ మాట్లాడుతుండు, వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిండంట.
ఫైనల్ అయితే ఇక్కడైతే బిల్లింగ్ చేపిస్తుండ్రు.
ఇక లియో బ్రో కెమెరా చూడంటే మొత్తం సిగ్గుపడిపోతుండు. ఏం చేస్తాం.
ఇక్కడ బిల్లింగ్ చేపించి వేరే బ్రాంచ్లో ఫోన్ తీసుకోవడానికి అయితే మనమైతే పోతున్నాం.
E M I six thousand four hundred आ रहा.
ఏమో రోహిత్ బ్రో ఊరికే నన్నే చూస్తుండే వీడియో చేస్తుంటే. మా వాళ్ళు అయితే ఒక కాలు కొంచెం ఆడ కూర్చోరు ముగ్గురు. హాయ్
కిరణ్ అయితే బిల్లు కడుతుండు మా ఆయన.
और डिस्प्ले का दे देने का है. मुदस्सिर का है कराते हैं. हेलो मुदस्सिर वो भी ऐसा लगा रहा हूँ.
మేడ్చల్ మేడ్చల్ వస్తున్నా.
బిల్లింగ్ అయితే అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిండు మా కిరణ్ అన్న. ఫోన్ అయితే వచ్చేసింది, ఫోన్ అయితే తీసుకోడు, బిల్లింగ్ అయితే అయిపోయింది. కానీ బిల్లింగ్ ఇన్వాయిస్ అయితే మాకు ఇచ్చేసిండు, బిల్లింగ్ అయిపోయింది. కిరణ్ అన్న ఖుషి అయిపోయింది, ఎందుకంటే అక్కడ బ్రాంచ్లో ఫోన్ ఉందని చెప్పేసి చెప్పేసి ఇన్వాయిస్ కూడా వచ్చేసింది కాబట్టి మనం టోలీ చౌక్ పోయి ఓన్లీ ఫోన్ తీసుకొని ఇన్వాయిస్ చూపించి తీసుకుని ఫోను. ఇది అయిపోయి వెళ్ళిపోవడం ఉంటుంది. అందుకే చాలా ఖుషి మీద ఉండే ఫోన్ రాగానే, ఫోన్ బిల్లింగ్ ఇన్వాయిస్ రాగానే.
అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నాం స్టోర్కి. బిల్లు పట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నాం. కిరణ్ అయితే కార్లో అయితే ఎక్కేసాను ఫాస్ట్గా. ఫోన్ అయితే తీసుకొని వేరే కేర్కి అయితే వెళ్తున్నాం. మళ్ళీ ఏవో అయితే ముందే కార్లో కూర్చుండు. ఏ బ్రో నేను రావద్దా? నేను కూడా ఎక్కేస్తున్నా.
బాయ్ గురు బాయ్.
మా బాయ్ అయితే ఎక్కే
మెహదీపట్నం బ్రాంచ్ నుంచి అయితే మనమైతే బయలుదేరినాం, టోలీ చౌకి బ్రాంచ్కి అయితే పోతున్నాం మెల్లగా. మళ్ళీ ఏ బ్రో అయితే రివర్స్ అయితే తీస్తుండు, రివర్స్ తీస్తుంటే ఇంకా బైక్ వచ్చింది, అది ఆగినాం. తర్వాత ఇక మా శంకర్ బ్రో సాంగ్స్ పెట్టడం మీద మొత్తం చంపుతుండు సాంగ్స్ని.
కార్ అంటే టోలీ చౌకి విజయ్ సేల్కి వచ్చేసినాం.
చూడండి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి నేను చెప్తున్నా.
ఆడ బిల్లు చేపించినాం. మీడైతే ఫోన్ తీసుకుంటాం. కార్ పెట్టినకైతే మా వాళ్ళు చూస్తుర్రు. మా కిరణ్ అయితే ముందు పోతుండు, ఫోన్ తీసుకురానికి అయితే పోతుండు. ఇక్కడ కూడా కేర్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. బిల్ చూపిస్తుంది. టోలీ చౌకి విజయ్ సేల్స్ ఇక్కడ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఫోన్ తీసుకొస్తాం కదా, బిల్ అయితే తీసుకుండు. ఫోన్ తీసుకొస్తాం పోయిండు.
నేను అనుకున్నా ఇన్వాయిస్ తీసుకుపోయిండు కదా ఫోన్ తీసుకొస్తాడని నేను అనుకున్నా. ఆడికి పోయినాక ఆడికి సేల్స్ సేల్స్ మ్యాన్కి అయితే ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇన్వాయిస్ ఎంట్రీ చేసుకుంటుండు. ఎంట్రీ చేసుకున్న తర్వాత ఆ బ్రాంచ్ నుంచి ఇన్వాయిస్ వీళ్ళకి మెయిల్ వస్తేనే మనకు ఫోన్ ఇస్తారంట. చెప్పమని ఫుల్ షాక్ అయిపోయినాం మేమైతే.
అతనైతే మెయిల్ రిక్వెస్ట్ అయితే పెట్టిండు. మేమైతే వెయిట్ చేస్తున్నాం. శంకరన్న కిరణ్ అయితే ఎంతో ఎక్సైట్మెంట్తో ఉన్నారు, ఫోన్ వస్తుంది ఫోన్ వస్తుంది అని చెప్పేసి. చూసిన ఎట్లా నవ్వుతుంది కిరణ్. ఇన్వాయిస్ వచ్చేవరకు అయితే మనకి ఫోన్ తెచ్చారు. ఫోన్ తెచ్చగానే శంకరన్నకి అయితే ఇచ్చారు. నేనైతే శంకర్ అబ్జర్వేషన్ చేస్తుండు, మేడ్ ఇన్ ఇండియా లండన్ అని చెప్పేసి. కాకపోతే అది made in India Nothing two కానీ చాలా బాగుంటుంది ఫోన్ అయితే. చెక్ చేస్తుండు.
మా కిరణ్ అయితే ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓపెన్ చేద్దామా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా అని కూర్చో కూడా కూర్చుంటలేడు అసలే.
ఇన్వాయిస్ వచ్చేవరకు అయితే మేము ఫోన్ అయితే ఓపెన్ చేయొద్దంట, అందుకే ఓన్లీ అబ్జర్వేషన్ చేస్తున్నాం.
అది ఇన్వాయిస్
రాగానే ఓపెన్ చేద్దామని ఫిక్స్ అయిపోయిండు. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఎన్ని బ్రాంచ్లకు ఫోన్ చేసినా లేదంటుండు. లాస్ట్ ఇది ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇన్వాయిస్ పంపించిన వాడు. పంపించిన తర్వాత ఈ సేల్స్ మ్యాన్ ఓపెన్ చేయాలంట ఫోను. అది ఓపెన్ చేస్తుండు. మేనేజర్ సైన్ తీసుకుంటాడు మా అన్నది. వాళ్ళు ఓపెన్ వాళ్ళు ఓపెన్ చేస్తే ఏం ప్రాబ్లం ఉన్నా అని వాళ్ళే చూసుకుంటారు, లేదంటే మన మీద పడతా అని చెప్పేసి మనం ఓపెన్ చేయలేదు. ఫైనల్ అయితే ఓపెన్ అయింది. అది తీయనా తీ తీ అది ఫైనల్లీ గాట్ it. అన్న చూపడనా కిరణ్ బ్యాక్ బ్యాక్ ఆన్ చేయి ఫోన్.
ఫోన్ అయితే ఆన్ చేసినాం. ఫోన్ మాత్రం looking so beautiful, so elegant అట్లా ఉంది. మస్తు ఉంది ఫోన్ అయితే, మస్తు అనిపించింది నాకు. నథింగ్ అంటే Always good.
సిమ్ అయితే వేసినాం. SIM అయితే సెట్ చేస్తారు మా వాళ్ళు. వావ్, లైటింగ్ కూడా మామూలు వస్తలేదు ఫోన్కి.
ఫోన్ ఆన్ చేయగానే ఫస్ట్ ఫోటో మనమే తీసినాం. క్లారిటీ మాత్రం పిచ్చ క్లారిటీ ఉంది. ఫోన్ కూడా ఎంత బాగుంది అంటే అంత బాగుంది. నీట్గా లైట్ వెయిట్, మళ్ళీ చాలా బాగుంది ఫోన్ మాత్రం. మళ్ళీ బ్రో అయితే ఫోన్ అయితే అట్లనే చూస్తుండు, ఇట్లా బాగుంది ఫోన్.
ఫోన్ తీసుకొని మన వాళ్ళు అయితే శంకరన్న ఫోన్ చూస్తుండు. ఫోన్ అయితే చాలా బాగుంది. విజయ్ సేల్స్కి మీరు కూడా వెళ్ళండి, చాలా అంటే చాలా బాగుంది. నథింగ్ ఫోన్ అయితే పక్కా మీరు ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే పోతున్నాం ఇక. Bye bye Vijay Sales, have a nice day, have a good day.
Phone తీసేసుకుంటూ మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇంటికి పోయినాక ఫుల్ దావతే డిచ్ అయిపోవాలి.
మాకైతే మస్తు అనిపించింది. కాకపోతే చాలా తిప్పిరబ్బా.
శంకరన్న నువ్వు పాట పెడితే బేస్ గిమ్మాని గుత్తే చిన్న షాప్ పెద్ద షాప్ పెట్టేసి మనం వెళ్ళిపోతున్నాం.
ఫిలింనగర్, గోల్కొండ, Gachibowli.
Bye friends.
మనం గచ్చిబౌలి పోవాలి.
నువ్వైతే ఫోన్ మంచిగా చూసుకో అన్న, ఇంకా చార్జర్ కొనుక్కోవాలి, చార్జర్ లేదు ముందు నీకు.
ఫైనల్గా మేమైతే లక్డీకాపూల్ విజయ్ సేల్స్ బ్రాంచ్లో అయితే ఫోన్ అయితే తీసుకున్నాం, nothing two. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and share, comment, subscribe. Bye.